కొంతమంది ఉంటారండి, మనం ఏదైనా ప్రాబ్లం గురించి వాళ్ళ దగ్గర చెప్పుకున్నప్పుడు ప్రాబ్లంకి సొల్యూషన్ ఇవ్వకపోగా మనల్ని కన్ఫ్యూషన్లో అయితే పడేస్తూ ఉంటారు. మీరు అలాంటి వాళ్ళని ఎప్పుడైనా ఫేస్ చేశారా లేదా అనేది నాకైతే కామెంట్ చేయండి. అయితే ఇంతకీ ఈ వీడియోలో ఏం చేస్తున్నావు అంటారేమో, నేనైతే chiken ఫ్రై అయితే చేస్తున్నానండి. ఈ chiken ఫ్రై చేయడం చాలా సింపుల్, అన్నంలో కలుపుకు తినడానికి చాలా బాగుంటుంది. ఇది చేసే విధానం అయితే చూసేద్దాం రండి. ముందుగా ఒక బాండలు తీసుకొని అందులో నూనె వేడెక్కిన తర్వాత మనము ముందుగా మిక్సీ పట్టుకున్నటువంటి మసాలా అయితే వేసేయాలి. ఈ మసాలా కోసం అల్లం, వెల్లుల్లి, ధనియాలు, చెక్క మొగ్గ, కొబ్బరి అయితే మెత్తగా మిక్సీ పట్టుకుని ఆ మసాలా అందులో వేసేసి అందులో ఉప్పు కారం వేసేసి ఆ మసాలాని వేయించుకోవాలి. వేయించుకున్న మసాలాలో మనం ముందుగా ఉప్పు పసుపు వేసి ఉడకబెట్టుకున్నటువంటి చికెన్ని వేసేయాలి. ఈ chiken వేసేసిన తర్వాత మనం నీళ్ళేం పోయక్కర్లేదండి, chiken ఉడికిన నీళ్ళే ఉంటుంది కదా, ఆ నీళ్ళతో సహా వేసేసి దాన్ని బాగా దగ్గరగా వచ్చే వరకు మనము ఇలా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఇలా పొడి పొడిగా ఫ్రై అయిన తర్వాత మనకి chiken ఫ్రై అయితే రెడీ అయిపోతుంది. ఇది కనుక మనం అన్నంలో కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్.